తెలంగాణ ప్రభుత్వం అవుట్సోర్సింగ్ జాబ్స్కి Notification రిలీజ్ చేసింది. దీనికి లాస్ట్ డేట్ వచ్చి జనవరి 3. ఇంకా శాలరీ కూడా 29,900 నుంచి 40,000 వరకు ఉంటుంది. ఏజ్ 18 to 44 అని ఇచ్చారు. ఇంకా పూర్తి వివరాల కోసం పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం నుండి ఖమ్మం జిల్లాలోని జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం నుండి 22 MLHP BDK medical officer post భర్తీ చేయడానికి Notification ఇచ్చింది. ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. ఇక అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి 30th December. Application last date online ఆఫ్లైన్కి వచ్చేసి 3 జనవరి ఇచ్చారు. అప్లికేషన్ స్క్రూటినీ డేట్ వచ్చేసి 11th January. Merit list 16th release చేస్తారు. Final merit list 20th January release చేస్తారు. కౌన్సిలింగ్ తేదీ 25th జనవరి. క్వాలిఫికేషన్స్ వచ్చి MBBS or BAMS, GNM or BSc nursing చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈ అవుట్సోర్సింగ్ జాబ్స్కి ఏజ్ వచ్చి 18 to 44 years మధ్య ఉండే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 5 years age relaxation ఉంది. ఇక శాలరీ వచ్చేసి 29,900 నుండి 40,000 వరకు ఇస్తారు. ఇతర అలవెన్స్ బెనిఫిట్స్ ఏమీ ఉండవు. అప్లికేషన్ ఫీ వచ్చేసి 300 రూపీస్ ఫీ చెల్లించాలి. అది కూడా డిమాండ్ డ్రాఫ్ట్. డిమాండ్ డ్రాఫ్ట్ వచ్చి DM and HO Khammam పేరు మీద డీడీ తీసి ఆ రిసిప్ట్ని అప్లికేషన్తో పాటు జత చేసి ఇవ్వాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చి ఎగ్జామ్ ఏం ఉండదు. మెరిట్ ఆధారంగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ ఇస్తారు. ఇంకా కావాల్సిన సర్టిఫికేట్స్ వచ్చి ఫస్ట్ నుండి 7th వరకు స్టడీ సర్టిఫికేట్స్, క్యాస్ట్ పరంగా అయితే caste certificate compulsory, medical council certificates, intermediate certificates and mark memos అప్లికేషన్కి attach చేయాలి. ఇక అప్లై ఎలా చేయాలంటే ఆ Notification లోనే ఆన్లైన్ లింక్ ఇచ్చారు. ఆన్లైన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, దానిపైన క్లిక్ చేయండి. Application for the post of BDK or MLHP. ఇక్కడ application for the post of అది ఏ దానికి మీరు ఎలిజిబుల్ దానికి సెలెక్ట్ చేసుకోండి. క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ వచ్చేసి అది మీరు ఏదైతే అది సెలెక్ట్ చేయండి. Name of the candidate, father name details అన్నీ ఇవ్వండి. Passport size photo, SSC memo, జెండర్, కమ్యూనికేషన్స్ ఇవన్నీ ఇచ్చారు. ఫైల్స్ కూడా అవి పీడిఎఫ్లో అప్లోడ్ చేసి మ్యాక్సిమం 10 MB వరకు అని ఇచ్చారు. అప్లోడ్ చేసి సబ్మిట్ చేసి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాంతోపాటు మీ క్వాలిఫికేషన్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ స్టడీస్ కానీ అన్నీ జత చేసి DM and HO Khammam అక్కడ సబ్మిట్ చేయాలి. ఇక లాస్ట్ డేట్ వచ్చేసి January 3 till 5 PM వరకు. దాని తర్వాత వచ్చే అప్లికేషన్ని రిజెక్ట్ చేస్తారు. ఇక రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. District medical and health officer Khammam అనే అడ్రస్కి పోస్ట్ ద్వారా, రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపించవచ్చు. అది కూడా January 3 submit చేయాలి. తర్వాత వచ్చే వాటిని రిజెక్ట్ చేస్తామని మెన్షన్ చేశారు. Thank you. మరిన్ని jobs కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.